అందరికీ నమస్కారమండి మార్చి నెల పద్నాలుగువ తారీఖు రెండు వేల ఇరవై ఐదువ సంవత్సరం శుక్రవారం నాడు మేషరాశిదిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెలైకాన్ని క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్లిపోదా ముందుగా మేషరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చే అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదములు భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు కృతిక ఒకటో పాదము ఉంటాయి మేషరాశివారికి శుక్రవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం మేషరాశివారికి శుక్రవారం నాడు మీలో కొంతమంది శక్తిలేని మీతో ఆలస్యంగా ఓవర్ టైం చేస్తున్నారు ఆఖరిగా మీరు ఏమంటే ఈ రోజంతా ఒత్తిడి సందిగ్ధత మిగిలే రోజు ఎవరైనా ఇతరుల దగ్గర నుండి అప్పు తీసుకున్నట్లయితే వారికి ఎటువంటి పరిస్థితులు వచ్చినా తిరిగి చెల్లించవలసి ఉంటుంది ఇది ఆర్థిక పరిస్థితిని నీరసపరుస్తుంది మీరు కోరుకున్నట్లుగా మీ గురించి అందరి శ్రద్ధను పొందగలిగినందుకు గొప్ప రోజు ఇది దీనికోసం మీరు ఎన్నో విషయాలు లైన్ అప్ చేసి ఉంటారు ఇంకా మీరు తీర్చవలసిన సమస్యలకు పాటించవలసిన విధాన నిర్ణయం చేయవలసి ఉంటుంది మీ ప్రేమ కోరే అనవసర డిమాండ్లకు తల వగ్గకండి మీ భాగస్వామి అతడికి లేదా ఆమెకే తగిన విధంగా పట్టించుకోకపోతే అప్సెట్ అవుతారు మీరు మీ యొక్క సమయమును ఎక్కువగా స్నేహితులతో గడపడం అవసరమో అని భావిస్తే మీరు తప్పుగా ఆలోచిస్తున్నట్లే మీరు మీ యొక్క సమయమును ఎక్కువగా స్నేహితులతో గడపటం అవసరమో అని భావిస్తే మీరు తప్పుగా ఆలోచిస్తున్నట్లే ఇలా చేస్తున్నట్లయితే మీరు ముందు ముందు అనేక సమస్యలను ఎదుర్కొనవలసి ఉంటుంది ఉదయాన్నే కరెంటు పోవడం వల్ల మరో కారణం వల్ల మీరు వేలకు తయారు కాలేకపోతారు కాని మీ జీవిత భాగస్వం మీకు సాయపడి గట్ లెక్కిస్తారు బయట జరిగే ఔట్ పార్టీలు ఆహ్లాదకరమైన ఈవెంట్ ఈరోజు మిమ్మల్ని మంచి మూడ్లో ఉంచుతాయి ఈరోజు మీ తల్లిదండ్రులు మీకు పొదుపు చేయట కొరకు హితబోధ చేస్తారు మీరు వాటిని శ్రద్ధతో విని ఆచరణలో పెట్టాలి లేనిచో భవిష్యత్తులో మీరు అనేక సమస్యలను ఎదుర్కొంటారు మీ కుటుంబ సభ్యులతో కైనంగా ఉండకండి అది మీ ప్రశాంతతను హరించివేస్తుంది ప్రేమలో విజయం సాధించడానికి ఎవరో ఒకరికి తనని తాను గుర్తించేలాగా సహాయం చేయండి ఈ రోజు విశ్రాంతికి చాలా తక్కువ సమయం ఉంటుంది ఏమంటే మీరు పెండింగ్ పనులు పూర్తి చేయడంలో లీనమైపోతారు మీ శరీర వ్యవస్థలోని తక్కువ శక్తి దీర్ఘకాలిక విషయంలా పనిచేస్తుంది మీరు ఏదో ఒక సృజనాత్మకత గల పనిని చేసుకుంటూ ఉండాలి మిమ్మల్ని మీరు బిజీగా ఉంచుకోవాలి రోగంతో పోరాడాలని నిర్ణయించుకుంటూ మోటివేట్ చేసుకుంటూ ఉండండి వైవాహిక జీవిత విషయంలో ఈరోజు అన్ని విషయాలు చాలా ఆనందంగా గడుస్తాయి ఈరోజు మీ భాగస్వామి ప్రేమలో తడిసి ముద్దే అన్ని సమస్యలు మీరు మర్చిపోతారు ధ్యానం మరియు యోగా ఆధ్యాత్మికత మరియు శారీరకంగా ప్రయోజనకరంగా ఉంటాయి మీరు ప్రయాణం చేసి చేసి ఖర్చు పెట్టే మూడ్లో ఉంటారు కానీ మీరు ఇలా చేస్తే కనుక విచారిస్తారు మీ నిర్ లక్ష్య వైఖరి మీ తల్లిదండ్రులను ఆందోళనకు గురిచేస్తుంది కొత్త ప్రాజెక్టు మొదలు పెట్టే ముందు వారికి దీని గురించి భరోసా కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది మీకు మీ ప్రియమైన వారికి మధ్యన మూడవ వ్యక్తి జోక్యం మరింత రాపిడిని కలిగేలాగా చేస్తుంది మీ భాగస్వాములు తమ వాగ్దానాన్ని నిలబెట్టుకోకపోతే వారిని కించపరచకండి మీరు కూర్చుని విషయాలను సంప్రదింపుల ద్వారా పరిష్కరించుకోవలసిన అవసరమున్నది రోజు మీ కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా వ్యవహరించండి లేనిచో అనవసర తగాదాలు గొడవలు జరిగే ప్రమాదమున్నది ఈరోజు మీ రోజువారీ అవసరాలు తీర్చడానికి మీ జీవిత భాగస్వామి నిరాకరిస్తారు దాంతో అది చివరికి మీ పాడు చేయగలదు మీకు అదనంగా మిగిలిన సమయంలో మీరు మీ అభిరుచులకు అనుగుణంగా లేదా స్నేహితులతోనూ గడపండి అశ్రద్ధగా ఉంటే మీ వస్తువులను పోగొట్టుకునే ప్రమాదమున్నది మీ స్నేహితులతో సాయంత్రం బయటకు వెళ్లండి ఎందుకంటే అది మీకు చాలా మేలు చేస్తుంది మీరు చాలా పేరు పొందుతారు వ్యతిరేకలింగం వారిని సులువుగా ఆకర్షిస్తారు ఈరోజు మీరు కార్యాలయంలో పనిచేయడానికి ఇష్టపడరు మీరు ఒక డైలమాను ఎదుర్కొంటారు ఇది మిమ్మల్ని పనిచేయడానికి సహకరించదు ఈరోజు ప్రారంభం మీకు అలసిపోయినట్టుగా ఉంటుంది రోజు గడిచే కొద్ది మీరు మంచి ఫలితాలనే పొందుతారు రోజు చివర్లో మీరు మీ కొరకు సమయాన్ని కేటాయిస్తారు ఈ సమయాన్ని మీరు మీకు బాగా దగ్గర వారిని కలవడానికి వినియోగస్తారు వైవాహిక జీవితం అంటే పూర్తిగా కొట్లాటమేయమని కొందరు అనుకుంటారు ఈ రోజు మాత్రం మీకు అంతా పూర్తిగా చక్కగా పవిత్రంగా సాగిపోతుంది విచారాన్ని తరిమేయండి అది మిమ్మల్ని ఆవరించి మీ అభివృద్ధికి అడ్డుపడుతున్నది ఇతరుల యొక్క సహాయ సహకారాలు లేకుండా మీరు ఈరోజు ధనర్జన చేయగలరు ఈరోజు మీరు ఇతరుల అవసరాలు తీర్చాల్ ఉంది కాని పిల్లలతో మరీ ఉదారంగా ఉంటే సమస్యలు ఎదురవుతాయి మీ యొక్క వ్యక్తిత్వం ఇతరుల కంటే భిన్నంగా ఉంటుంది మీరు ఎక్కువ సమయం ఒంటరిగా గడపడానికి ఇష్టపడతారు ఈరోజు మీకు ఖాళీ సమయం దొరుకుతుంది కాని మీరు మీ యొక్క కార్యాలయ పనులకు వినియోగిస్తారు మీకున్న అలవాటు కష్టాలను తలుచుకోవడం వాటిని భూతద్దంలో నుంచి చూసి భయపడడం మిమ్మల్ని నైతికంగా బలహీనపరుస్తాయి వృత్తి వ్యాపారాలలో మీ తండ్రిగారి సలహాలు మీకు ప్రయోజనాన్ని చేకూరుస్తాయి కుటుంబ సభ్యుల సరదా తత్వం వలన ఇంట్లో వాతావరణం తేలిక అవుతుంది మీ డార్లింగ్తో కొంత విభేదం తలెత్తవచ్చిన మీరు మీ జతతో మీ యొక్క పొజిషన్ని ఆమెకు అర్థమయ్యేలాగా చెప్పి చూస్తారు కాని కష్టమే అవుతుంది మీరు మీ సమయాన్ని అంతర్జాలాన్ని ఉపయోగించడం టీవీ చూడటం ద్వారా వృధా చేస్తారు ఇది మీ జీవిత భాగస్వామికి చికాకు తెప్పిస్తుంది ఎందుకనగా వారితో సమయాన్ని గడపకపోవడం వల్ల వారికి కోపం వస్తుంది పని ఒత్తిడి మీ వైవాహిక జీవితాన్ని చాలా కాలంగా ఇబ్బంది పెడుతుంది కాని ఆ ఇబ్బందులని ఇప్పుడు అవుతాయి సహ ఉద్యోగులతో ఎక్కువ సమయం గడపడం వలన మీరు కుటుంబ సభ్యులు కోపానికి బాధితుడు అవుతారు కాబట్టి సాత్ యమైనంత వరకు నియంత్రించండి మీ స్నేహితులతో లేదా కుటుంబ సభ్యులతో చేసే విహారయాత్ర మిమ్మల్ని రిలాక్స్ చేస్తుంది కొంచెం అదనంగా డబ్బు సంపాదించడానికి మీ కొత్త ఆలోచనలను వాడండి మొత్తం మీద ప్రయోజనకరమైన రోజు కాని మీరు నమ్మకముంచిన వ్యక్తి మీ తలదించుకునేలాగా చేయడం జరుగుతుంది గ్రహ నక్షత్ర రీత్యా మీకు ప్రియమైన వారితో క్యాండీ ప్లాన్ లేదా ఐస్ క్రీమ్స్ లేదా చాక్లెట్లు తినే అవకాశం ఉన్నది ఏదైనా స్వచ్ఛంద చేయడం అనేది పొందిన వారికే కాదు మీకైతే ఎప్పుడు వెనక్కి ఆలోచించుకున్నా కూడా సానుకూలత ఉంటుంది వైవాహిక జీవితం గతం ఎన్నడూ లేనంత అద్భుతంగా తోస్తుంది ఈరోజు మీ చుట్టూ సరైనవారు మీ ఆలోచనలు సరిగ్గా ఉన్నప్పుడు మాత్రమే మీ జీవితాన్ని మీరు అనుకున్నట్టు మార్చుకోండి ఇతరులతో పంచుకోవడం వలన ఆరోగ్యం ఇంకా మెరుగుపడుతుంది కొన్ని ముఖ్యమైన పథకాలు అమలు జరిగి మీకు తాజాగా ఆర్థిక లాభాలను చెక్కరిస్తాయి విజయాన్ని సంతోషాన్ని తెచ్చే శుభ సమయం మీ పరిశ్రమకి మరియు మీ కుటుంబ సభ్యులు అందించిన సహాయానికి ధన్యవాదాలు చెప్పండి ఎవరైతే ఇంకా ఒంటరిగా ఉంటున్నారో వారు ఈరోజు ప్రత్యేకమైన వారిని కలుసుకుంటారు మీరు ముందుకు వెళ్లే ముందు వారు ఎవరితోనైనా రేమలో ఉన్నారో లేదో తెలుసుకోండి ఈరోజు సామాజిక మరియు మతపరమైన వేడుకలు చోటు చేసుకుంటాయి మీ జీవిత భాగస్వామి ఈరోజు నిజంగా మంచి మూడ్లో ఉన్నారు మీకు చక్కని సర్ప్రైజ్ తప్పదనిపిస్తుంది వారంతలో కుటుంబంతో కలిసి షాపింగ్ చేసే అవకాశాలు ఉన్నవి అవసరానికి మించి ఖర్చు పెట్టే సూచనలు ఉన్నవి మీరు ఈరోజు అద్భుతమైన వ్యాపార లాభాలను పొందుతారు మీరు మీ వ్యాపారాన్ని మరింత ఎత్తులో ఉంచుతారు మీ వ్యక్తిగత సంబంధమైన విషయాలలో ఒక ముఖ్యమైన అభివృద్ధి కనిపిస్తుంది అది మీకు మీ కుటుంబానికి కూడా ఉత్సాహాన్ని ఉల్లాసాన్ని రేకెత్తిస్తుంది మీరు ఈరోజు మంచి నవలను కానీ మ్యాగజిన్ కాని చదువుతూ కాలం గడుపుతారు అసలు ఏ కారణమూ లేకపోయినా కేవలం మీ ఒత్తిడి కారణంగా మీరు ఈరోజు మీ జీవిత భాగస్వామితో పోట్లాడవచ్చు మీరు మీ యొక్క ఫోటోగ్రఫీ ప్రతిభ పాటవాళ్లను బయటకు తీస్తారు మంచి మంచి ఫోటోలను మీరు తీస్తారు నిరాశ దృక్పథం తొలగించుకోవాలి ఎందుకంటే అది మీ అవకాశాలను కుదించి వేయడమే కాదు మీ శారీరక స్వస్థతను కూడా చికాకు పరుస్తుంది మీ వాస్తవ దూరమైన అసాధ్యమైన ప్రణాళికలు నిధుల కొరతకు దారితీయగలదు అతిథులు రాకతో మీ సాయంత్రం సమయం గడిచిపోతుంది మీకు ప్రియమైన వారితో యాండిల్ లైట్లు ఆహారాన్ని పంచుకుని తినండి ఏదైనా పని ప్రారంభించే ముందు ఆ పనిలో బాగా అనుభవం ఉన్నవారిని సంప్రదించండి మీకు ఈరోజు సమయం ఉన్నట్టయితే వారిని కలుసుకుని వారి నుండి సలహాలు సూచనలు తీసుకోండి వైవాహక జీవితం అంటే మొత్తం సర్దుబాట్లమయమేనని మీరు అనుకుంటున్నారా అదే గనుక నిజమైతే పెళ్లెనేది మీ జీవితంలో జరిగిన అత్యుత్తమ ఘటనాని ఈరోజు మీకు తెలిసి రానున్నది మీ ప్రియమైన వారు కూడా మంచి మూడ్లో ఉంటారు మీరు వేసే జోకులకు మనసారా నవ్వుతారు మేషరాశి వారికి శుక్రవారం నాడు సంపద కుటుంబం వృత్తి జీవితం చాలా అద్ భూతంగా అనుకూలంగా ఉన్నాయండి ఆరోగ్యం ప్రేమ వ్యవహారాలు వివాహ జీవితం అంతగా అనుకూలంగా లేదు మేషరాశివారికి శుక్రవారం నాడు సంఖ్య వచ్చి ఏడు పరిహారం వచ్చి వ్యాధిలేని జీవితం జీవించడానికి ఏడు ముఖరుద్రాక్షను ధరించండి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెలైకాన్ని క్లిక్ చేయండి థ్యాంక్ యూ ఫ్రెండ్స్ థ్యాంక్ ఫర్ వాచింగ్